Welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నా దగ్గర ఉన్న మగ్గం వర్క్ల గురించి మీ అందరితో షేర్ చేస్తానని చెప్పాను కదా. ఈరోజు ఆ బ్లౌజుల గురించి మీ అందరితో మాట్లాడుతూ ఈ మగ్గం వర్కుల బ్లౌజుల పైన నా అభిప్రాయం ఏంటి అనేది మీ అందరితో షేర్ చేస్తాను. ఒకవేళ నా అభిప్రాయం మీ అందరికీ నచ్చితే కనుక ఖచ్చితంగా మీరు కూడా ఫాలో అవుతారు అనేది నా ఉద్దేశం అన్నమాట. అందుకే ఈ వీడియోనైతే మీ అందరితో నేను షేర్ చేస్తున్నాను. ఇప్పుడు నా బ్లౌజులు అయితే ఒక్కొక్కటిగా మీ అందరితో చూపించిన తర్వాత, నిన్న వీడియోలో మీరు చూశారు, కాకపోతే క్లియర్గా శారీస్ పెట్టేసరికి మీకు అర్థం కాదు. అందుకోసమే నేను బ్లౌజుల కోసం ప్రత్యేకంగా వీడియో అయితే చేస్తున్నాను. ఈ మగ్గం వర్క్ బ్లౌజులు అయితే నేను ఇది చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇది పాప ఫంక్షన్ అప్పుడైతే నేను నా కోసం అయితే వేయించుకోవడం జరిగింది. ఇది పాప కోసం వేయించామన్నమాట. చూస్తున్నా, పాపకైతే హాఫ్ హ్యాండ్స్ అయితే పెట్టించడం జరిగింది. డిజైన్ అనేది ఇలా పెట్టారనమాట. ఇది వచ్చేసి నా బ్లౌజ్. ఇవి రెండు బ్లౌజులు పాపది నాదనమాట. ఈ రెండు బ్లౌజులు వచ్చేసి మాకు 2800కి ఒక బ్లౌజ్ అనమాట. నేను కాస్ట్ ఎందుకు మీ అందరితో షేర్ చేస్తున్నాను అంటే, నా అభిప్రాయం మీ అందరికీ చెప్తాను అన్నాను కదా, అదేంటి అనేది చెప్పే ముందు ఈ విషయాలన్నీ మీ అందరికీ తెలియాలని చెప్పేసి చెప్తున్నాను. ఇది ఒక బ్లౌజు. ఇది వచ్చేసి ఇలా కుందెన్స్తో, మొత్తం కుందెన్సే ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి డిజైన్ మధ్యలో కుందెన్స్ అనేటివి అతికించడం అయితే జరిగింది. నెక్ అయితే సింపుల్గానే ఉంది, హ్యాండ్స్ అయితే హెవీగా వేయించామన్నమాట. ఇది నేను చెప్పాను కదా, మనం శారీ సింపుల్గా ఉన్నప్పుడు బ్లౌజ్ అనేది వర్క్ హెవీగా వేయించుకుంటే ఏంటి అంటే చాలా అందంగా కనిపిస్తుంది. అందుకోసమే నేను అలా సింపుల్గా ఉన్న శారీస్కి అయితే అలా వేయించడం అయితే జరిగింది. ఈ బ్లౌజు మీకు చూపించాను కదా, చూసారు, కానీ మళ్ళీ క్లియర్గా మీ అందరికీ చూపిస్తున్నాను. ఇది కలంకారీ డిజైన్ అనమాట. కనిపిస్తుందా? ఈ బుట్ట టైప్ చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఈ డిజైన్ అయితే నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. ఈ బ్లౌజ్ వేసుకున్నప్పుడు కూడా మనం ఎంత అందంగా కనిపిస్తామంటే మంచి గ్రాండ్ లుక్ అయితే కనిపిస్తుంది నేను ఈ బ్లౌజ్ వేసుకున్నప్పుడు. అందుకే నాకు ఈ బ్లౌజ్ అంటే చాలా అంటే చాలా ఇష్టం.
ఇంకొక బ్లౌజ్ వచ్చేసి ఇదనమాట. ఈ శారీ బ్లౌజ్ కూడా హెవీగానే వేయించడం జరిగింది. ఇది ఇలా ఫ్లవర్స్ లాగా వచ్చిందనమాట, కనిపిస్తుందా? హ్యాండ్స్ అయితే ఇలా డిజైన్ అనేది ఇలా పెట్టించారు. బాగుందా? ఈ బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. మొన్న మా ఫ్రెండ్ వాళ్ళ పాప ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఆ శారీ కట్టుకొని వెళ్ళాను. మీరందరూ వీడియో చూస్తుంటే అది అర్థమవుతుంది. ఈ బ్లౌజ్ వచ్చేసి ఇలా అన్నమాట. ఒక్క సైడే ఇలా ఫ్లవర్ అనేది వేశారు. ఈ శారీ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ శారీ కూడా చాలా అంటే చాలా కట్టుకున్నాను నేను. ఇలా వన్ సైడ్ డిజైన్ అనమాట. హ్యాండ్స్. ఇది వచ్చేసి మీ అందరికీ చెప్పాను కదా పెళ్ళి శారీ పైన. ఇంకొక బ్లౌజ్ కూడా నేను మగ్గం వర్క్ వేసుకున్నానని మీ అందరితో చెప్పాను. ఆ బ్లౌజ్ కూడా ఇప్పుడు నేను లాస్ట్లో చూపిస్తాను, అది తీసుకొచ్చి. ఇది వచ్చేసి ఇది అనమాట. ఇలా బుట్టలాగా డిజైన్ అనేది ఇచ్చారు. ఇది వచ్చేసి ఈ బ్లౌజ్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదన్నమాట. చాలా అందంగా కనిపిస్తుంది ఫ్రెండ్స్ ఇలా వేసుకున్నప్పుడు హ్యాండ్స్కి. మా మరదలు నేను సేమ్ ఇద్దరం వేయించుకున్నాం అనమాట. ఇది వచ్చేసి ఇంకొక శారీ బ్లౌజ్. ఇది ఇంటి ఫంక్షన్ అప్పుడే ఈ శారీ ఇంకో 2 శారీస్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇక్కడ చూడండి, ఈ సింపుల్గా ఉన్నా కూడా బాగుంటుంది. ఇంకొక బ్లౌజ్ అయితే తీసుకొస్తాను. ఓ నా పిచ్చి, మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ శారీ కట్టుకొని వెళ్ళాను కదా ఫ్రెండ్స్. బ్లౌజ్ అయితే అక్కడే ఉందన్నమాట, నేను తీసుకురాలేదు. సర్లే మళ్ళీ ఎప్పుడైనా మీకు వీడియోలో చూపిస్తాను. నాకు బ్లౌజ్ల గురించి ఉన్న అభిప్రాయం అయితే మీ అందరితో నేను షేర్ చేస్తాను. ఏంటి అంటే ఈరోజు బ్లౌజ్ల గురించి ఎందుకు చెప్పాలి అనుకుంటున్నాను అంటే, అందరికీ మగ్గం వర్క్ వేయించుకోవాలి, చాలా బాగా అందంగా కనిపించాలని ప్రతి మనిషికి ఉంటుంది. కాకపోతే ఏంటి అంటే ప్రతి మనిషి వెనకాల మనిషిని నడిపించేది డబ్బు, అవునా కదా? అయితే ఆ డబ్బు అనేది అందరి దగ్గర ఉంటుంది అని మనం చెప్పలేం. కొంతమంది దగ్గర ఉన్న వాళ్ళు వేయించుకుంటారు, కొంతమంది ఏంటి అంటే లేకపోవడం వల్ల అడ్జస్ట్ అవుతూ ఉంటారు.
అలా అడ్జస్ట్ అవ్వాలి అనుకునే వాళ్ళకు నేను ఒక మంచి ఐడియా అయితే మీ అందరితో నేను షేర్ చేస్తాను. మన పెళ్లి బ్లౌజులు కానీ, మనం రిలేషన్లో ఏదైనా తమ్ముళ్ళ పెళ్ళి కానీ, ఇలా దగ్గర వాళ్ళ పెళ్ళి అయినప్పుడు ఏంటి అంటే పట్టు చీరలు అనేటివి ఎక్కువ కాస్ట్ పెట్టి కొంటాం, అవునా కదా? అలా ఎక్కువ కాస్ట్ పెట్టి కొనడం వల్ల ఆ శారీ అనేది మనం ఎక్కువ రోజులు కట్టుకోం. ఎందుకు కట్టుకోమా అనేది కూడా నేను చెప్తాను. ఏంటి అంటే పెళ్ళిళ్ళకు వెళ్ళినప్పుడు కట్టుకుంటాము, మళ్ళీ బీరువాలోనే ఆ శారీస్ అయితే పెడుతూ ఉంటాం. ఒక 20,000 పెట్టి మీరు శారీ కొన్నారనుకోండి, ఆ శారీని ఏం చేస్తాం, ఒక 5 సార్లు కట్టగానే ఈ శారీ ఏం కడతాంలే, ఇది చాలాసార్లు కట్టాము అన్న ఫీలింగ్ అయితే ప్రతి మనిషికి వస్తుంది, అవునా కదా? అయితే నేను చెప్పే చిట్కా ఏంటి అంటే, అలా 20,000 పెట్టి మీరు ఒక్క శారీ కొనే బదులు ఆ 20,000లో ఒక 3,000 కానీ 4,000 కానీ 5,000 కానీ, 5,000 పెట్టి కొంటే 4 శారీస్ అయితే వస్తాయి. ఆ 4 శారీస్కి మనం బ్లౌజు స్టిచ్చింగ్ చేయించాలి అంటే మళ్ళీ బడ్జెట్ ఎక్కువ అవుతుంది, అవునా కదా? అందుకోసం 20,000లో మీరు ఒక 50,000 పెట్టి శారీస్ అయితే తీసుకోండి. ఒక 5,000లో ఇప్పుడు కంప్యూటర్ వర్క్ అనేది చాలా బాగా నడుస్తుంది ఫ్రెండ్స్. కంప్యూటర్ వర్క్ వేయించుకొని మనం బ్లౌజు వేసుకున్నా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇది నేను వేయించింది కంప్యూటర్ వర్కే. ఇది వచ్చేసి 1,500 అయితే పడింది. ఇప్పుడు ఈ 1,500 పెట్టి మనము 5,000లో అన్ని శారీస్ బ్లౌజులు అనేటివి స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు నేను ఈ బ్లౌజ్కి ఎంత పెట్టాను, 2,800 పెట్టాను. ఇది వచ్చేసి 1,500. ఇంకా 1,000లో కూడా వర్క్ అనేది చాలా బాగా వేస్తున్నారు. ఇప్పుడు కంప్యూటర్ వర్క్ అనేది చాలా అంటే చాలా ట్రెండింగ్ అయిపోయింది. ఇది వచ్చేసి మగ్గం వర్క్ కాబట్టి ఎక్కువగా డబ్బులు అయితే తీసుకుంటారు, ఎందుకంటే చేతి పైన వేస్తారు. ఆ కష్టం ఏంటి అనేది కూడా నాకు తెలుసు, ఎందుకంటే నేను మగ్గం వర్క్ నేర్చుకున్నాను కాబట్టి నా అభిప్రాయం మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఇలా మగ్గం వర్క్ వేసుకున్న వాళ్ళు డబ్బులు తీసుకోవడం తప్పని నేను అనటం లేదు. మన బడ్జెట్లో మనం ఎలా తీసుకోవాలి అనేది నేను మీ అందరితో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. ఇలా వేయించుకున్నా కూడా మనం శారీకి మంచి లుక్ అనేది తీసుకురావచ్చు. మన సెలక్షన్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. మీరు క్లియర్గా ముందుగానే శారీస్ తీసుకొచ్చుకున్న తర్వాత ఆలోచించుకొని ముందుగా ఆలోచించుకుంటే ఏంటి అంటే వాళ్ళకి చెప్పడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మీరు ఎవరికైతే టైలర్కి ఇస్తారో వాళ్ళు కొంతమంది టైలర్స్ ఏంటి అంటే మనం చెప్పకపోయినా కొన్ని వాళ్ళ అభిప్రాయం తగ్గట్టు చాలా బాగా స్టిచ్చింగ్ చేస్తారు. వాళ్ళకి చాలా ఐడియాస్ కూడా ఉంటాయి. కాకపోతే కొన్ని మనం ఐడియాస్ ఇవ్వడం వల్ల ఏంటి అంటే మనకు బెనిఫిట్ అనేది అవుతుంది. కొంచెం మన అభిప్రాయం కూడా చెప్పి మన బ్లౌజ్ని మనం స్టిచ్చింగ్ చేయించుకున్నాము అనుకోండి, హ్యాపీనెస్ అనేది వేరే ఉంటుందన్నమాట. ఇలా 20,000లోనే మీరు శారీస్ తీసుకోవచ్చు, బ్లౌజులు కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా నాకు బ్లౌజుల పైన కానీ శారీస్ పైన కానీ ఉన్న కొన్ని అభిప్రాయాలు మీ అందరితో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీ అందరితో నేను షేర్ చేస్తాను. ఈ విషయాలన్నీ కొంచెం మధ్యతరగతి వాళ్ళకు తెలిస్తే ఏంటి అంటే బడ్జెట్లోనే ప్రతి ఒక్కటి తీసుకొని బడ్జెట్లోనే చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనేది నా అభిప్రాయం అన్నమాట. నా అభిప్రాయాన్ని మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మీ అందరితో మీట్ అవుతాను. ఇంకా ఇప్పుడు మనం బడ్జెట్లోనే ఇప్పుడు ఇలా బ్లౌజులు అనేటివి స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అని నేను చెప్పాను కదా. ఇలా కాకుండా ఇంకా తక్కువలో మనం ఓన్గా ఎలా చేసుకోవాలి అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీ అందరితో షేర్ చేస్తాను. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంది అంటే షేర్ చేస్తాను. ఒకవేళ ఇంట్రెస్ట్ లేదక్క వద్దులే అని అంటే కూడా నేను వేరే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను అనమాట. ఎందుకంటే చూసేది మీరు కాబట్టి మీరు ఇష్టపడితేనే నేను ప్రతి ఒక్కటి హ్యాపీగా మీ అందరితో షేర్ చేయగలుగుతాను. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకుండా. సరే అయితే బాయ్ బాయ్.